అందరికీ నమస్కారం అండి. మనము వ్యవసాయానికి సంబంధించి అన్ని విషయాలు కూడా మనము ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా చర్చించుకోవడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మనకి వ్యవసాయానికి సంబంధించిన చర్చల్లో అనేక విషయాలు అనేది లేవనెత్తారండి. దీనిలో భాగంగా మనము అన్ని విషయాలు కూడా మనము ఈ లైవ్లో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆయన ఏం చెప్పాడనే విషయాలు, అలానే మనకి వ్యవసాయ రంగంలో ఎటువంటి ప్రయోగాలు, అలానే మనకి ఎటువంటి పథకాలు అనేది అమలు చేస్తున్నారనే దాని గురించి కూడా మనం అన్ని విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. మనకి మరీ ముఖ్యంగా మనకి మీరందరికీ కూడా మనకి నమస్కారం అండి. మీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు అనేది తెలియజేస్తున్నాను. మనకి వ్యవసాయానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కీలక చర్చ అనేది జరిగిందండి. దీనిలో భాగంగా మనకి ఈ యొక్క ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు mla గారు క్లాసులు అనేది పీకారండి. ఎమ్మెల్యేలు పొలం బాట పట్టాలని, అలానే ఆట తానా అనేవి వాళ్ళకి పెద్దగా ఉండకూడదని ఆయన ఇప్పటి నుంచో మొదటి నుంచి చెప్తున్నారు. కానీ వీళ్ళే మనకి అశ్రద్ధ అనేది వహిస్తున్నారండి. కానీ మన ముఖ్యమంత్రి గారు మాత్రము మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి వ్యవసాయానికి సంబంధించిన, రైతులకి సంబంధించిన విషయాలు అనేది తెలుసుకోవాలని, వాళ్ళకి సంబంధించిన విషయాల్లో మీరు సహాయ సహకారాలు అందించాలని మొదటి నుంచి చెప్తున్నారండి. ఈ విషయంలో మనము ఎంతోగానో అభినందించవచ్చు. అలానే మనం ప్రత్యేకంగా రైతు సమస్యలు, అలానే ప్రభుత్వ భరోసాలు, కొత్త పథకాల గురించి, ముఖ్యంగా విద్యుత్ సబ్సిడీలు, అలానే మార్కెట్ ధరలు, Aqua రంగము, అలానే వ్యవసాయం మీద ప్రభావం గురించి మనము తెలుసుకుందామండి. అలానే ఈ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఈ లైవ్ అనేది చేయటానికి ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన కొన్ని నిర్ణయాలు కూడా మనము ఈ సందర్భంలో చెప్పుకోవాలండి. మరీ ముఖ్యంగా రైతుకు యూనిట్కి విద్యుత్ అనేది రూ. 1.50కే మనకి అందిస్తున్నారన్న ప్రణాళికను కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది మనకి అమలు చేస్తుందండి అనే అంశం గురించి కూడా మీరు తెలుసుకోవాలి. అలానే మనకి 25,000 కోట్ల పెట్టుబడులు మార్కెట్లో పెట్టి అభివృద్ధి చేసేందుకు కూడా మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది కృషి చేస్తుందండి. అలానే ఏడాదికి 1000 కోట్లు భారం అని భరాయించాల్సి వచ్చినా కానీ రైతులకు మద్దతు ఇస్తామని కూడా మనకి శాసనసభలో అనేది ప్రకటించారండి. అలానే ధాన్యం MSP, అలానే మనకి ట్రాన్స్పోర్టేషన్ సబ్సిడీలు.
విషయంలో కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక విషయాలు అంశాలతో పాటు సంబంధించి పొలం బడి కానీ, అలానే పొలంకి సంబంధించి ఏవైతే ఫార్మల్ ఇష్యూస్ ఉంటాయో ఆ ఇష్యూలకి సంబంధించి వీళ్ళు కూడా పాల్గొనాలని ఆయన చెప్పడం అనేది జరిగిందండి. దానిలో భాగంగా ఆయన గట్టి క్లాస్ అనేది పీకారు. అలానే ఈ యొక్క విషయాల్లో మీకు సంబంధించి దాంట్లో భాగంగా అనేక ప్రభుత్వ పథకాలు కూడా రైతులకి ఎలా ఉపయోగపడుతున్నాయో కూడా వివరించాలని ఆయన చెప్పడం అనేది జరిగిందండి. అలానే ధరల తగ్గింపండి, ధాన్యం రవాణా ఖర్చులు తగ్గించడము, విద్యుత్ సబ్సిడీలు, ఫార్మర్లు సంబంధించినవి కూడా అనేక సమస్యలు కూడా మనము మాట్లాడుకోవాల్సిన అవసరం అనేది మనకి ప్రధానంగా ఉంటుందండి. అలానే మనము మరీ ముఖ్యంగా ఈ సందర్భంలో మనకి ముఖ్యమంత్రి గారు ఏమన్నారనేది కూడా మీరు ఆలోచించాలి. మరీ ముఖ్యంగా ఈ యొక్క నెలకు ఒకసారైనా కానీ పొలం బాట పట్టాలన్నారండి. ఎమ్మెల్యే గారికి ఎన్నో రకాల పనులు ఉంటాయి. మనము ఎన్ని రకాల పనులు ఉన్నా కానీ వ్యవసాయం కూడా ఆయన దాంట్లో భాగంగానే వస్తుంది. ఎన్నో గ్రామాలు ఉంటాయి, ఎన్నో మండలాలు ఉంటాయి. మండలాలు ఉన్న మండలాలన్నా సందర్శించాలండి. కాలుకి మట్టి అంటకూడదు అన్నట్టు ఆ గ్రామంలో తిరగకూడదు, లేకపోతే ఈ యొక్క మండలాల్లోకి వెళ్ళకూడదంటే వాళ్ళు నెక్స్ట్ వచ్చేసరికి ఎంతో విపత్కర పరిస్థితులను కూడా ఎదుర్కొంటారని ఎంతో అనుభవపూర్వకమైన ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలందరికీ సెలవిచ్చారండి. అలానే తానా ఆట ఈ యొక్క కార్యక్రమాలు కూడా విధంగా రద్దు చేసుకొని ప్రజలకు సేవ చేయాలని ఆయన ఎంత పెద్ద వయసులో కూడా ఆయన కష్టపడుతున్నారండి. అలానే వీళ్ళందరికీ కూడా ఎంతో విధమైన క్లాసును కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. ఇది మాటల్లో చెప్పలేనిదండి. అలానే ఆయన అనేక విషయాలు కూడా మనకి వ్యక్తపరిచారు. ఈ సందర్భంలో భాగంగానే మనకి ఏదైతే అన్నదాత సుఖీభవ, అలానే పిఎం కిసాన్కి సంబంధించి మొదటి విడతలో చాలామందికి కూడా డబ్బులు అనేది జమ చేశారండి. అలానే దీంట్లో భాగంగా ఎంత 20,000లో ఇప్పటికే దాదాపు 7,000 రూపాయలు అనేది ఇవ్వటం అనేది జరిగిందనే అంశాన్ని కూడా చెప్పడం అనేది జరిగిందండి. అలానే మనకి చూస్తే కనుక అనేక విషయాలు కూడా ఈ సందర్భంలో మనకి చెప్పారండి. ఎన్నో రకాలుగా ప్రభుత్వం అనేది సహాయం అనేది చేస్తుందని ఈ విషయాలు కూడా ఆయన వ్యక్తపరచడం అనేది జరిగింది. అలానే మనం ముఖ్యంగా కొన్ని సమస్యలు అనేది రైతాంగం అనేది ఎదుర్కొంటుందండి. ఉత్పత్తి ఖర్చులు అనేది బాగా పెరిగిపోయాయండి. ఇప్పుడు దాంట్లో భాగంగా ప్రభుత్వాలు ఏం చేస్తాయో చెప్పాలి. ఉత్పత్తి ఖర్చులు అనేది అన్నీ పెరిగిపోయినాయి. దీంట్లో భాగంగానే GST అనేది తీసుకురావడం, ఈ యొక్క GSTలో భాగంగా అనేక ధరలు కూడా తగ్గించడం అనేది జరిగిందండి. ఈ ధరలు అనేది తగ్గించినట్లు ఎలా ఉపయోగపడినాయో కూడా ప్రజలకు చెప్పుకోవటంలో ఉండిద్ది. అలానే ప్రజలకి చేరువ చేయకపోతే అవి చేసినా కానీ ఈ యొక్క ప్రభుత్వాలకు అనేది ఉపయోగం ఉండదండి. ఎందుకంటే ప్రచారం అనేది మంచిదానికి ఎక్కువగా ఖర్చు పెట్టుకోవాలి. అలానే తక్కువ వాటికి తక్కువ ఖర్చు పెట్టుకోవాలి. అనవసరమైన వాటికి ప్రచార ఆర్భాటాలు ఎక్కువ చేసి ఉపయోగపడే వాటికి ప్రచారం చేసుకోకపోయినా కానీ ఎంతోగానే నష్టం అనేది కలిగించిద్ది ప్రభుత్వానికి. అలానే మనకి కనుక చూస్తే ఇప్పటికే అమ్మకపు ధరలు అనేది చాలా తక్కువ ఉంటున్నాయి రైతాంగులకు వచ్చేసరికి. అలానే విద్యుత్తు, నీటి సమస్యలు అనేది ఇంకా కొనసాగుతూనే ఉన్నాయండి. మనకి ఇన్ని రకాల ప్రభుత్వాలు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నప్పటికీ కూడా ఇప్పటికీ నీటి సమస్యలు, మరీ ముఖ్యంగా కొన్ని చోట్ల నీరు అనేది ఉండకపోవటం, అలానే మనకి విద్యుత్ సమస్యలు కూడా ఎక్కువగా మనకి ఈ యొక్క కొనసాగుతూనే ఉన్నాయండి. అనేక గ్రామాలు, అనేక మండలాలు మన ఆంధ్రప్రదేశ్ అనేది ఉత్తరాది నుంచి అలానే మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలానే మన గుంటూరు, విజయవాడ, అలానే రాయలసీమలో జిల్లాలు కనుక తీసుకుంటే అన్నింటిలో కూడా నెల్లూరు, కర్నూలు, అనంతపురం అనేక విద్యుత్ సమస్యలు, నీటి సమస్యలతో మన రైతాంగం అనేది ఇప్పటికీ కూడా ఎంతోగానో నష్టాన్ని అనేది చవిచూస్తుందండి. మరీ ముఖ్యంగా ఇప్పటికీ రైతాంగంతో పాటు Aqua రంగం పైన కూడా ఈ అమెరికా తారీఫుల వల్ల రొయ్యల ఎగుమతులు అనేది చాలా వాటికి తగ్గిపోవటం కూడా మనకి చాలా బాధాకరమైన అంశము. అలానే అప్పులు తీసుకున్న రైతులు తిరిగి చెల్లించలేకపోవడంతో వాళ్ళ యొక్క రుణమాఫీలు కూడా వాళ్ళు కొంతమంది చూడటం అనేది జరుగుతుందండి. గ్రామాల్లో మరీ ముఖ్యంగా ఉపాధి అవకాశాలు అనేది చాలా తగ్గిపోవటం కూడా మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి ఎకానమీకి కానీ అలానే దేశ ఎకానమీకి కానీ ఎంతోగానో దెబ్బతీస్తుందండి. ఈ ప్రధానంగా ఈ యొక్క ఇప్పుడున్న రైతాంగ ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలండి. నాకు తెలిసి ఈ యొక్క ఫార్మర్ ఇష్యూస్ ప్రధానంగా ఇవి ఉన్నాయి. వాళ్ళకి మద్దతు ధర అనేది కల్పించేటట్టు ఇప్పటికప్పుడు పంటలు అనేది అత్యధిక మద్దతు ధర ఉండేటట్లు చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుందండి. దీనిలో భాగంగా ధరల తగ్గింపుతో పాటు వాళ్ళ మద్దతు ధరలు కూడా స్థిరంగా ఉండేటట్లు ప్రభుత్వాలు అనేది కృషి చేయాలి. అలానే ఆ సమస్యలకి ఏవైతే ఇప్పుడు నేను అన్నీ చెప్పిన ఆ సమస్యలన్నీ కూడా నెలకొకసారి పొలం బాట పడితేనే వాళ్ళకందరికీ అర్థమవుతాయండి. ఎంతో అనుభవపూర్వకమైన ముఖ్యమంత్రి గారు చెప్పడానికి గల ప్రధానమైన కారణం కూడా ఇదే. రైతాంగానికి సంబంధించి పొలం బడులు పొలంలోనే తిరుగుతూ ఉంటే బడికెళ్ళే పిల్లాడు ఎలా అయితే చదువుకుంటాడో అలానే ఈ యొక్క ఎవరైతే ఎన్నికైన ప్రతినిధి ఉంటాడో అట్టనే పొలం మీద తిరుగుతూ ఉంటే వాళ్ళకే ఆ సమస్యలు అనేది అర్థమవుతాయండి. అంతేగాని ఇన్ని రకాలుగా చెప్పినా, ఇన్ని కాగితాల మీద రాసినా, ఇన్ని వీడియోస్ చూసినా కానీ ఆ సమస్యలు అనేది వాళ్ళకి ప్రజాప్రతినిధికి అనేది అర్థం కాదు. దీనిలో భాగంగానే ఆయన హెచ్చరించడం అనేది జరిగిందండి. మీరు ఖచ్చితంగా నెలకు ఒకసారి పొలం బాట పట్టాలని ఆయన చెప్పడం అనేది జరిగింది. అలానే ఉత్పత్తి ఖర్చులు చాలా ఎక్కువైపోయినాయి. అది చాలా ఎక్కువ అనేది ఎలా అయిపోయి రైతాంగం ఎంత నష్టపోతున్నారో కూడా వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూడటానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. అలానే విద్యుత్ సమస్యలు ఎలా ఉంటాయో, ట్రాన్స్ఫార్మర్లు, అలానే రైతులు నీళ్లు ఏ సమయంలో ఈ యొక్క వదలటానికి ఎలా వెళ్తారు, అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి విపత్తులు అనేది ఎదుర్కొంటారో కూడా వాళ్ళకి అర్థమవటానికి అవకాశం ఉంటుందండి. అలానే అప్పులు తీసుకున్న రైతులు అనేది వాళ్ళ పిల్లల చదువుల కోసం కానీ, అనేక రకాల పై ఉద్యోగాల కోసం కానీ, అలానే ఇతర దేశాల చదువుల కోసం కానీ ఎన్ని కష్టాలు పడతారనేది కూడా వాళ్ళకి ప్రధానంగా అర్థమవుతానికి అవకాశం ఉంటుందండి. అందరికీ చేయకపోయినా కానీ 100లో ఇద్దరికన్నా సాయం చేయడానికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది. అలానే మనకి కనుక చూస్తే ఇప్పుడు ప్రభుత్వం అనేది ఎలా స్పందిస్తుందో కూడా మనం తెలుసుకోవాలండి. మరీ ముఖ్యంగా కొత్త పథకాల ద్వారా రైతులకు సాయం చేయాలనే ఉద్దేశం కూడా ప్రభుత్వానికి ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళకి రైతులకు అనేది సాయం చేయాలనే దృఢమైన ఉద్దేశం మాత్రం ఉంటుందండి. అయితే విద్యుత్ సబ్సిడీతో రైతుల బిల్లులు కూడా తగ్గే అవకాశం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుందండి. అలానే Aqua రంగంలో పెట్టుబడులు పెంచడం ద్వారా మార్కెట్లు అనేది విస్తరించుకోవచ్చు. అలానే ధరల తగ్గింపు చర్యలు అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ఇప్పటికే మనకి ధరలు అనేది ఇక్కడ తక్కువ కొంటున్నా కానీ మార్కెట్లో అమ్ముకునే ధరలు మాత్రం ఎక్కువగా ఉంటున్నాయండి. రైతు నుంచి మార్కెట్కి వెళ్ళి దళాల మధ్యలో వాళ్ళే బాగుపడుతున్నారు కానీ రైతాంగం నుంచి దళాలకి మధ్యలో లాభం ఉంటుంది కానీ అలానే కొనుక్కునే వాళ్ళ దగ్గర మాత్రం అధిక రేట్లు మాత్రమే ఉంటానే ఉన్నాయి. ఇప్పటికి కూడా అధిక ధరలు అనేది అత్యధికంగా పీడిస్తున్నాయండి. వినియోగదారుని అత్యధికంగా కష్టపెడుతున్నాయి. వాళ్ళు కష్టపడే వాళ్ళే కానీ మధ్యలో ఉన్న దళాలు మాత్రమే బాగుపడుతున్నారు. ఇటు రైతు బాధపడతలేదు, ఇటు రైతు బాగుపడతలేదు. అలానే అత్యధికంగా ఎన్నో కష్టాలు అనేది ఎదుర్కోవాల్సి వస్తుందండి. రైతు సంఘాలను అలానే మరీ ముఖ్యంగా మనకి సహకార సంఘాలను బలపరుచుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే కోఆపరేటివ్ సొసైటీ వల్ల వాళ్ళకి సరైన అవగాహన కనుక కల్పిస్తే రైతాంగానికి వాళ్ళు అప్పులు అనేది పాలవకుండా ఎక్కడ వడ్డీలకి సంబంధించి అలానే ఇతర పెట్టుబడులు కానీ అలానే మోసపోకుండా వాటికి సంబంధించిన వాటిలో వాళ్ళు సహకారాలు అనేది అందించుకోవచ్చండి. దీనివల్ల కోఆపరేటివ్ సొసైటీ వల్ల ఎంతోమందికి అప్పులు అనేది మనకి రావటం అనేది జరుగుతుంది. ఇది ఎన్నో దేశాల్లో కూడా మనం చూసే ఉన్నాం. ఎంతో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కూడా ఈ యొక్క విధానాన్ని అనేది అనుసరించారండి. ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీ వల్ల రైతాంగం అనేది ఎంతోగానో బాగుపడవచ్చు. అలానే మీరు ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేయండి. అలానే మీకు సంబంధించి నేను చాలా విషయాలు మీతో కూడా నేను మాట్లాడతా ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇప్పటికీ చాలా విషయాలు కూడా మీతో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందండి. ఎందుకంటే మీకు కొన్ని విషయాలు అనేది ప్రధానంగా తెలియాలి. ఎందుకంటే మీకు చాలా విషయాలు మీరు కూడా చూస్తారు కానీ మీకు తెలియకపోవచ్చు. రైతాంగానికి అలానే విద్యుత్ రంగానికి సంబంధించి మరీ ముఖ్యంగా విద్యుత్ సబ్సిడీలు అనేది రైతులు సమస్యలు తగ్గించగలవా అనేది మీరు కూడా నాకు చెప్పాలండి. నాకు సరైన విషయం అనేది తెలియదు విద్యుత్ సబ్సిడీలు. అలానే ఈ మధ్యన మనకి మీటర్ల గురించి కూడా పెద్ద ఎత్తున మనకి చర్చ అనేది కూడా జరిగిందండి. దీనిలో భాగంగా మీకు తెలిసిన అంశాలు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలానే మనకి Aqua రంగానికి సంబంధించి అమెరికా టారిఫ్ల నుంచి బయటపడేందుకు ప్రభుత్వం ఏం చేయాలనేది కూడా మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు చాలా విషయాల్లో కూడా కొంతమందికి అవగాహన ఉంటుంది. ఎంతోమంది కూడా.
అత్యధిక ధనవంతులు కూడా మనకి ఉండటం అనేది జరిగింది. అలానే మనకి రైతులు కోసము మరీ ముఖ్యంగా MSPని అనేది బలపరచాలనేది కూడా నాకు మీ కామెంట్ రూపంలో చాట్లో పెట్టండి అండి, నేను చదువుతాను. ఎందుకంటే ఈ మూడు విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశాలండి. ఒకటేమన్నా విద్యుత్ సబ్సిడీలు రైతుల సమస్యలు అనేది తగ్గించగలవా ఒకటి, Aqua రంగానికి అమెరికా టారిఫ్ల ప్రభావం నుంచి బయటపడేందుకు ప్రభుత్వం ఏమి చేయాలనే దాని గురించి, అలానే రైతుల కోసము MSPని మరింత బలపరచాలా అనేది మాకు కామెంట్ రూపంలో చాట్లో పెట్టండి, నేను అవన్నీ చదువుతాను. అలానే మీకు సంబంధించి మీకు ఏదైతే ఇతర సమస్యలు ఏముంటాయో వాటి గురించి కూడా రైతాంగానికి చెప్పదలుచుకున్న అంశాలు నాకు కామెంట్ చేయండి. అలానే మనము అనేక విషయాల గురించి మాట్లాడుకునేటప్పుడు అలానే మన రైతాంగం అనేది అనేక సమస్యలు అనేది మనకి ఎదుర్కొంటుందండి. దాని గురించి కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలానే మొత్తానికి రైతు సమస్యలు అనేది అండి, కానీ మా పరిష్కారానికి కొత్త చర్యలు అనేది తీసుకుంటున్నారు. అలానే విద్యుత్ సబ్సిడీ, Aqua రంగంలో పెట్టుబడులు, ధరల తగ్గింపు ఇవన్నీ కొంతవరకు ఉపశమనం అనేది ఇస్తాయి. కానీ దీర్ఘకాలిక పరిష్కారం కోసము మార్కెట్ డైవర్సిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకే రకమైన మార్కెట్ అనేది మనం ఆశలు అనేది పెట్టుకోకూడదు. దానిలో భాగంగా డైవర్సిఫికేషన్ అనేది చేయాలి. అలానే MSP హామీలు, అలానే Aqua ఎగుమతుల ప్రోత్సాహం కూడా మనకి చాలా విషయాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలానే మనము మరీ ముఖ్యంగా చూస్తే కొన్ని విషయాలు అనేది చెప్పుకున్నామండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఉల్లికి కూడా హెక్టార్కి దాదాపు 50,000 పరిహారం అనేది ప్రభుత్వం అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అలానే మనకి కోకో రైతులకి 50 రూపాయల చొప్పున 12 కోట్ల సాయం అనేది కూడా మనకి అందించారు. అలానే 194 కోట్లతో మామిడి కొనుగోలు అనేది చేశారండి. అలా 4 రూపాయల చొప్పున రైతులకు అనేది ఇచ్చారు. అలానే ధాన్యం మరీ ముఖ్యంగా 1670 కోట్ల ధాన్యం యొక్క ఏమైతే నిధు బకాయిలు ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం అనేది చెల్లించింది. అలానే మనకి టమాటా రైతులకి దాదాపు టమాటాకి రైతు బజార్లో 1.43 కోట్లతో మనకి విక్రయాలు అనేది జరిపారండి. దాదాపు 875 కిసాన్ డ్రోన్లు కూడా సహాయం ఇచ్చారు. అయితే మనకి ఈ యొక్క ఉద్యానవన సాగులో 20% వృద్ధికి కూడా కార్యాచరణ అనేది మనకి ఇవ్వటం అనేది జరిగిందండి. ఇది ప్రధానమైన అంశము మనకి ఏదైతే రైతాంగానికి సంబంధించి. ఈరోజు లైవ్ చేస్తున్నందుకు మరీ ముఖ్యంగా ధన్యవాదాలండి. తర్వాత లైవ్లో మరో ముఖ్యమైన విషయంలో మీతో మళ్ళీ కలుస్తాను. జై రైతు. అలానే నా లైవ్ కనుక చూసిన వాళ్ళు ఉంటే కనుక thank you friends, thank you for all.